మిథున దేవా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. 2 రోజులు నేను కనిపించకపోయేసరికి దేవా ఎంత విలవిల్లాడిపోయాడో దేవా కళ్ళను చూస్తేనే నాకు అర్థమైపోయింది. దేవాకి నా మీద మనసులో ప్రేమ ఉంది. దేవాకి నా మీద ప్రేమ ఉందని నిరూపిస్తానని నాన్నతో ఛాలెంజ్ చేశాను. అందుకే ఆ శివపార్వతులు నన్ను కనిపించకుండా చేసి దేవా మనసులో ఉన్న ప్రేమని బయటికి తెలిసేలా చేశారేమో అని నాకు అనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఈ ఛాలెంజ్లో నేను గెలిచినట్టే. ఇక నా మనసులోని మాటను కూడా దేవాకి చెప్పేయాలి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన దేవా వాళ్ళ నానమ్మ మిథునను చూసి, మిథున చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, నా మనవణ్ణి తలుచుకునేనా అని అంటూ ఉంటుంది. ఇక మిథున సిగ్గుపడుతూ ఉంటే, నువ్వు కనిపించకుండా పోయినప్పటి నుంచి దేవా ఎంత బాధపడ్డాడో, నీకోసం ఎంత ఆరాటపడ్డాడో నేను కళ్ళారా చూశానమ్మా. వాడికి నీ మీద ప్రేమ ఉంది. నువ్వు ఇంకా సంతోషపడే ఒక విషయం చెప్పనా? కాదు కాదు చూపిస్తాన్రా అని తనతో పాటు హాల్లోకి తీసుకొస్తుంది. అక్కడ వెళ్లి చూస్తే మిథున వాళ్ళ అమ్మా నాన్నకి దేవా వాళ్ళ అమ్మా నాన్న కొసరి కొసరి వడ్డిస్తూ సంతోషంగా కబుర్లు చెప్తూ వాళ్ళకి అన్నం వడ్డిస్తూ ఉండడం చూసి మిథున సంతోషపడిపోతుంది. వాళ్ళందరూ అలా కలిసిపోయి సంతోషంగా భోజనాలు చేస్తూ ఉంటే చూడ్డానికి ఎంత బాగుందో చూడు. పెళ్ళంటే రెండు మనసులు కలవడం కాదు, రెండు కుటుంబాలు కలవడం. నీ విషయంలో అది కాస్త లేటుగా జరిగింది అంతే. ఇక నుంచి అన్ని మంచి రోజులే మిథున. ఇక నుంచి నువ్వు దేవా సంతోషంగా ఉండొచ్చు, నువ్వు కన్న కలలన్నీ నెరవేరుతాయని దేవా వాళ్ళ నానమ్మ మిథునతో చెప్తూ ఉంటుంది. మిథున వాళ్ళ నాన్న హరివర్ధన్ కూర్చుని దేవా పట్ల తను ప్రవర్తించిన తీరుని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. దేవాని ఎన్నెన్ని మాటలన్నాను అని అనుకుంటూ ఉంటాడు. అంతలో మిథున అక్కడికి వచ్చి వాళ్ళ నాన్న ఒళ్ళో తలపెట్టి పడుకుని, ఎన్ని రోజులైంది నాన్న నీ ఒళ్ళో తలపెట్టి పడుకుని, ఇలా నీ ఒడిలో తలపెట్టుకుని పడుకుంటే కొండంత అండగా ఉంటుంది నాన్న, నా మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్తూ, దేవా నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు నాన్న. ఏ ఆడపిల్లైనా కోరుకునేది ఎలాంటి సమస్యలు రానీయకుండా కళ్ళల్లో పెట్టుకుని చూసుకునే భర్తనే కదా నాన్న. మీరు నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నారో, చిన్న సమస్య కూడా రానీయకుండా మీరు ఎంత బాధ్యతగా చూసుకున్నారో అంతకంటే బాధ్యతగా దేవా చూసుకుంటున్నాడు నాన్న. ఆ విషయంలో దేవా మీతో పోటీ పడతాడు నాన్న. నిజం చెప్పాలంటే ఒక మెట్టు పైనే ఉన్నాడు. మీతో నేను ఛాలెంజ్ చేసిన ప్రకారం నేను గెలిచినట్టే కదా నాన్న. దేవాకి నా మీద ఎంత ప్రేమ ఉందో మీరు చూసే ఉంటారు కదా అని మిథున వాళ్ళ నాన్నతో చెప్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న మాత్రం ఏమీ మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటాడు. దేవా కూడా మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తను కనపడకుండా పోయినప్పుడు తను ఏ విధంగా విలవిల్లాడిపోయాడో, తన మనసు ఎంత బాధపడిందో అది తలుచుకుని, నిజంగానే మిథునను నేను ప్రేమిస్తున్నానా?
మిథున మీద ఇష్టం లేకపోతే నేను ఎందుకు అలా అయిపోయాను, తను లేకుంటే జీవితం లేదు అని ఎందుకు అనిపించింది అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో మిథున అక్కడికి వచ్చి దేవాతో మాట్లాడుతూ ఉంటుంది. నేను కనిపించకుండా పోయినప్పుడు నువ్వు ఎంత విలవిల్లాడిపోయావో, నా కోసం ఎంత ఆరాటపడ్డావో నీ కళ్ళల్లో వచ్చే కన్నీళ్లను చూస్తే నాకు అర్థమైపోయింది దేవా. నువ్వు చెప్పకపోయినా నీ మనసు నాతో చెప్తుంది. నీకు నా మీద నిజంగా ప్రేమ లేకపోతే నేను కనిపించకపోతే సంతోషపడిపోయేవాడివి, ఏమైపోతే ఏమిలే అనుకుని గమ్మునే ఉండేవాడివి. కానీ నువ్వు అలా చెయ్యలేదు. నేను లేకపోతే జీవితమే లేదన్నట్లుగా విలవిల్లాడిపోయావు. నీ మనసులో ఉన్న భావాలు నువ్వు చెప్పలేకపోయినా నాకు తెలిసిపోతున్నాయి దేవా అని అంటూ దేవా దగ్గరికి వెళ్ళి I love you దేవా అని చెప్తుంది. దేవా ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉండిపోతాడు. జరగబోయే ఎపిసోడ్లో దేవా ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. మిథునని కిడ్నాప్ చేసింది ఎవరు? మిథున గురించి బాగా తెలిసిన వాళ్లే కిడ్నాప్ చేసింటారు. లేకపోతే కిడ్నాప్ చేసిన గదిలో మిథున ఫోటో ఎందుకుంటుంది? మిథునని కిడ్నాప్ చేసిన వాణ్ణి ఎలాగైనా కనిపెట్టాలి అని అనుకుంటూ ఉంటాడు. ఆదిత్య బైక్ లో వస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు. మిథునని తీసుకెళ్లినంత మాత్రాన నేను వదిలేస్తాను అని అనుకుంటున్నావా దేవా? ఎలాగైనా నా మిథునని నేను దక్కించుకుంటున్నాను, వస్తున్నా అని అంటూ దేవా వాళ్ళ నానమ్మ ఇంటికి వస్తాడు. ఇక దేవా బయటే ఉండడంతో ఆదిత్య దేవా దగ్గరికి వెళ్ళి, చాలా కష్టపడి మిథునని కాపాడినందుకు చాలా thanks భయ్యా. అసలు ఎవరు కనిపెట్టలేరు అనుకున్నా, కానీ నువ్వు కనిపెట్టేసి మిథునని తీసుకొచ్చేసావు కదా. ఇప్పుడు మిథున ఎలా ఉంది, ఎక్కడ ఉంది, నేను ఒకసారి మిథునతో మాట్లాడాలి అంటూ మిథున దగ్గరికి వెళ్లి మిథునతో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు కనిపించకుండా పోయేటప్పటికి నా ప్రాణం పోయినంత పనయింది. నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారో కనుక్కొని వాణ్ణి చంపేస్తాను మిథున అని మిథునతో చెప్తూ ఉంటాడు. అంతలో అక్కడికి వచ్చిన దేవా, నీకు అంత శ్రమ అవసరం లేదు భయ్యా, నేను అదే పనిలో ఉన్నాను. మిథునని కిడ్నాప్ చేసింది ఎవరో కానీ బాగా తెలిసిన వాళ్లే కిడ్నాప్ చేసినట్టున్నారు. లేకపోతే మిథునని కిడ్నాప్ చేసిన గదిలో మిథున ఫోటో ఎందుకుంటుంది? వాడెవడో నేనే కనుక్కుంటానని దేవా చెప్తూ ఉంటాడు.